వైసీపీ బలోపేతం దిశగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇన్ఛార్జీల నియామకం జోరుగా సాగుతుంది. ప్రధానంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కాకినాడకు సంబంధించిన కాకినాడ రూరల్కి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబుని ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహరించేవారు. గత నెల ఆయన రాజీనామా చేయడంతో ఉత్తరాంధ్రకు కొత్త సమన్వయకర్తను నియమించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఆ పదవి మీద పార్టీలో ఉన్న చాలామంది సీనియర్లే ఆశలు పెట్టుకున్నారు. గుడివాడ అమర్నాథ్కి వస్తుందను, ఇంకొకరికి వస్తుందను, ఇంకొకరికి వస్తుందని రకరకాల ప్రచారం కూడా జరిగింది. కానీ అనూహ్యంగా అవకాశం కన్నబాబు గారికి వచ్చింది, మాజీ మంత్రి కన్నబాబు గారికి వచ్చింది. పార్టీ ఆవిర్భావం నుంచి అలాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా విజయసాయిరెడ్డి లేదంటే వైవి సుబ్బారెడ్డి మాత్రమే వ్యవహరించారు. ఒకానొక సమయంలో అదే ప్రాంతానికి చెందిన సీనియర్ నేత బొత్స సత్యనారాయణ కూడా ఇన్ఛార్జ్గా పనిచేశారు. అయితే విజయసాయిరెడ్డి ఎప్పుడైతే రాజీనామా చేశారో ఆ తర్వాత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా వైవి లేదా బొత్సను మాత్రమే నియమిస్తారని ఊహాగానాలు వచ్చినాయి. ప్రస్తుతం మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న బొత్స ఉత్తరాంధ్ర వైసీపీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్నారు. ఉత్తరాంధ్రకు కేంద్ర బిందువైన వైజాగ్లో స్థావరం ఏర్పాటు చేసుకుని మూడు ఉమ్మడి జిల్లా రాజకీయాలను బొత్స సమన్వయం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అంటే ప్రస్తుతం కాకినాడ జిల్లా వైసీపీకి ఇన్ఛార్జ్గా ఉన్నారు కురసాల కన్నబాబు. ఆయనకి ప్రమోషన్ వచ్చిందని అనుకోవాలి. అలాగే మరో మాజీ మంత్రి తుని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాను కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఎందుకంటే ఈయన కన్నబాబు గారు జర్నలిస్ట్గా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చారు. తొలుత ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనం అయిన తర్వాత కూడా మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వైసీపీలో చేరిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా గెలిచారు. మాజీ ముఖ్యమంత్రి Jagan తొలి మంత్రివర్గంలో పనిచేసిన క్రెడిట్ కూడా ఆయనకు దక్కింది. ఆయన సమర్థత మీద నమ్మకం, అలాగే పార్టీ పట్ల కమిట్మెంటు ఇప్పుడు ఆయనను రీజనల్ ఇన్ఛార్జ్ స్థాయికి తీసుకెళ్లాయి అనేది. అందులోకి విజయసాయిరెడ్డి గారి పోస్ట్ అంటే ఆషామాషి కాదు, ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారు అనుకుంటారు. అది కురసాల కన్నబాబు గారికి దక్కింది. ఇక మరి ఆయన నేతృత్వంలో ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్సీపీ ఎలా ముందుకు వెళ్తుందనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.